నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు అమ్మాయికి వివాహం కావాలను అన్న విషయం గురించి మాట్లాడబోతున్నాము. ఈ అమ్మాయిది విజయవాడ కనకదుర్గమ్మ గుడి పక్కనే వీధిలో ఉంటాము. ఈ కనకదుర్గమ్మ మ్యారేజ్ బ్యూరో అనే విషయం గురించి మాట్లాడబోతున్నాము. ఈ అమ్మాయి డిగ్రీ దాకా చదివింది. ఈ అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు ఉండగానే పెళ్లి చేయటం జరిగింది. తర్వాత ఈ అమ్మాయికి ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆయన బాగా తాగి ఇబ్బంది పెట్టడం వల్ల ఈ అమ్మాయి ఆయన దగ్గర ఉండలేకపోయింది. ఎందుకంటే చదువుకున్న అమ్మాయి కాబట్టి ఆయన బాగా తాగి ఉండటం వల్ల ఈయన అమ్మాయి ఆయన దగ్గర ఉండలేకపోయింది. ఈ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే చనిపోవడం జరిగినది. ఇలా బాబాయి ఈ అమ్మాయిని పెళ్లి చేపేయటం జరిగింది. తర్వాత ఎవరైనా మంచి సంబంధం ఉంటే చేసుకోవాలనే ఆలోచనలో మా మ్యారేజ్ బ్యూరోకు.